అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైనటువంటి స్థానములు అరవై నాలుగు వేల శక్తిపీఠములు ఉన్నాయట. ఈ అరవై నాలుగు వేల శక్తిపీఠములను దర్శనం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అటువంటి ఫలితం మూడు శక్తిపీఠాల్ని చూస్తే చాలన్నారు. అప్పుడు మిగిలిన అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు పీఠముల యొక్క దర్శనం చేసినా చేయకపోయినా పర్వాలేదు, మూడు పీఠములు తప్పకుండా చూడాలి మనుష్య జన్మలో అని. అందులో పంజాబ్ రాష్ట్రంలో ఉండేటటువంటి జలంధర్ అనబడేటటువంటి నగరంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క పీఠాన్ని జలంధర పీఠము అని పిలుస్తారు. ఆ పీఠంలో ఉండేటటువంటి అమ్మవారి దర్శనం చాలా గొప్ప శక్తివంతమైనటువంటి దర్శనం కాబట్టి అక్కడ అమ్మవారి దర్శనం చెయ్యాలి అని. రెండు, ఓడ్యాణ పీఠం. ఓడ్యాణ పీఠం అంత శక్తివంతమైన పీఠం. మూడు, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కాంచీ పీఠం. ఆమె ఎందుకు కామాక్షి కామదాయిని అవుతుంది అంటే ఆమె యందు సరస్వతీ శక్తి, లక్ష్మీ శక్తి, ఆమె యందే పార్వతీ శక్తి, మూడు శక్తులు కలిగి ఉన్నటువంటి మూలపుటమ్మ కాబట్టి ఆవిడ ఏదైనా ఇవ్వగలదు. ఆ కామాక్షి కామదాయిని, కోరిన కోరికలు తీరుస్తుంది. ఒక్కసారి అమ్మవారి దేవాలయ ప్రవేశం చేసి నమస్కరించినటువంటి వాడు నేను ఇది పొందలేకపోయాను అని వెనక్కి వచ్చినటువంటి సందర్భం ఉండదు. నిజాయితీగా ప్రార్థన చేయడం అన్నది జరిగితే. నా నాకు బాగా వేదన రావాలి, ఒక బ్రహ్మచారి కోరికే, ఎవరి వల్ల తీరాలి? ఆవిడ అనుగ్రహంతోనే తీరాలి. నాకు మంచి భార్య రావాలి, ఎవరి వల్ల తీరాలి? ఆవిడ వల్లే తీరాలి. నాకు మంచి సంతానం కలగాలి, ఎవరి వల్ల తీరాలి? ఆవిడ వల్లే తీరాలి. నాకు వైరాగ్యం కావాలి, ఎవరి వల్ల రావాలి? ఆవిడ వల్లే రావాలి. జ్ఞానము కావాలి, ఎవడి ఎవరి వల్ల రావాలి? ఆవిడ వల్లే రావాలి. చిట్ట చివరికి మోక్షం కావాలి, ఎవరివ్వాలి? ఆవిడే ఇవ్వాలి.